మళ్ళీ అన్నీ అయిపోయినాయి. కింద నుంచి ఇక్కడి నుంచి
దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానస్య యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
అశోకస్య మధ్యమావహ జీవనం చ దిశో దిశ.
సాధ్యం ద్రవక్త సమ్యక్ మండినా యోజనం ప్రియం.
గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తు.
ఎన్నిక కాబడిన 12 మంది డైరెక్టర్ల సమావేశంలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల కొరకు ఈరోజు బోర్డు సమావేశం జరుగుతోంది. చైర్మన్ నామినేషన్ కొరకు చాలా శంకర్రావు గారి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్ కోసం పొలాకి పరమేశ్వరరావు గారి నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈ నామినేషన్స్ వేరే నామినేషన్స్ ఏమీ రాని కారణంగా చల్లా శంకర్రావు గారు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి చైర్మన్గా ఏకగ్రీవంగా, అలాగే పొలాకి పరమేశ్వరరావు గారు వైస్ చైర్మన్గా
సార్ సార్
సార్ సార్
కొంచెం వెనక్కి రావచ్చు కదన్నా. అన్నా, నువ్వు కొంచెం వెనక్కి రావచ్చు కదన్నా.
సార్.
వీళ్ళు తీసుకెళ్ళి వదిలేస్తున్నారు అన్నా. మీరు కొంచెం రైడ్ ఉంటుంది కదా, వెనక్కి రావచ్చు కదా. మీరు కూడా ఏదో కెమెరా లాగా పెద్ద కెమెరా సార్, కొంచెం వెనక్కి రండి సార్.
మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తద్గురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః అంతరాపాపోజ్యోతిర స్వామితం బ్రహ్మ భూర్భువస్సు వరం. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
సార్
ఇదం మే మే ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి.
చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం 1964 అనుసరించి అర్బన్ బ్యాంకు సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తదుపరి డైరెక్టర్లు అందరూ ఒకసారి సంతకం చేయవలసింది.
అందరూ
12 మంది డైరెక్టర్స్ ఉన్నారు. ఆ డైరెక్టర్ అందరూ కూడా వాళ్ళు డైరెక్టర్స్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా చల్లా శంకర్రావు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు. అలాగే కొల్లాకి పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. సో యునానిమస్గా ఆయన్ని ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, అలాగే పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా అనౌన్స్ చేస్తున్నాము. ఇప్పుడు అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్గా నేను చైర్మన్గా ఉన్నాను. నా ఛార్జ్ ఇవాళ అఫీషియల్గా ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
సైలెన్స్.
ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ మీ అందరికీ తెలుసు, చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి cooperative bank, one of the oldest cooperative bank. So నాకు గవర్నమెంట్ ఇది ఛార్జ్ ఇచ్చే సమయానికి చాలా ఒక ఎన్పిఏలు ఎక్కువ ఉండి చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో బ్యాంక్ ఉన్నప్పుడు నాకు ఇవ్వడం జరిగింది. సో నా పీరియడ్లో మొత్తం ఒక 200 కోట్ల వరకు ఎన్పిఎస్ రికవరీ చేశాము. అలాగే ఇది శాఫ్ నుంచి బయటికి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేశాము. ఇంకొంచెం కష్టపడితే ఇంకొక కొంత రికవరీ కనుక మనం చేయగలిగితే ఈ బ్యాంక్లో mobile banking, net banking services అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు, కస్టమర్స్కి చాలా బాగా చేయొచ్చు. మొత్తం ఇప్పటికి 678 కోట్లు ఇక్కడ డిపాజిట్స్ ఉన్నాయి, 404 కోట్ల లోన్స్ ఉన్నాయి. చాలా ప్రీమియం బ్యాంకు. ఇప్పుడు చల్లా శంకర్రావు గారు చైర్మన్గా ఎన్నుకోవడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ఇదే బ్యాంకుకి చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది. 2013 నుంచి 18 వరకు ఆయన 5 సంవత్సరాల పాటు గతంలో కూడా ఇక్కడ చేశారు కాబట్టి సో బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాలు ఆయనకి ఐడియా ఉంటుంది. ఈ బ్యాంక్ని మరింత అభివృద్ధి చేయాలి. అలాగే అందరూ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తామో, వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసెస్ బ్యాంక్ నుంచి ప్రొవైడ్ చేయాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాను. సో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. చల్లా శంకర్.
ఇవాళ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేసినటువంటి నా ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు, మా బంధువులు, స్నేహితులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా డిపాజిట్స్ 640 ఉన్నాయన్నారు. దాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో ఒక 1000 కోట్ల వరకు చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.
లోనింగ్ 400 ఉంది, దాన్ని ఇంచుమించు ఒక 700-800 కోట్లు తీసుకెళ్ళాలి. అంటే 70% సీడీ ఉండేలాగా మట్టుకు చూసుకోవాలన్నమాట. అందు గురించి ఒక 600-700 కోట్లు కానీ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే ఒక యాక్చువల్గా ఇది ఆంధ్రప్రదేశ్లోనే థర్డ్ ప్లేస్లో ఉంది మా ఆర్యపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్. దీనికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. సరిపల్లి విశ్వేశ్వరరావు ప్రసాద్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగానే మేము ఉన్నట్టు పూర్వం 5 సంవత్సరాలు అలాగే జరిగింది. ఇప్పుడు కూడా ఆయన యొక్క అనుచరణలుగా మేమందరం కూడా ఈ బ్యాంక్ యొక్క ప్రగతికి ముందుంటామని చెప్తూ, మరలా ప్రతి ఏ విషయంలోనైనా సరే ట్రాన్స్పరెంట్గా, మెయిన్ నీతి నిజాయితీగా మేము ప్రమాణ స్వీకారం ఏ రకంగా అయితే చేసామో ఆ రకంగానే ఇంతకుముందు చేసినట్టుగానే ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ఈ బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఎక్కడ కూడా ఎందుకంటే ఈ డబ్బంతా కూడా ప్రజల డబ్బు, ఇది మేము ఓన్లీ ధర్మకర్తలు అంతే, ఒక సెక్యూరిటీ గార్డ్స్ కింద ఉండాలి తప్ప దీన్ని ఏ విధమైనటువంటి దాని ప్రలోభాలకు లేకుండా కూడా మేము ఈ 5 సంవత్సరాలు చేస్తాం. దీని డెవలప్మెంట్లోనే ఉంటామనే ఉద్దేశంలోనే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందు గురించి ఇంత ఘనమైనటువంటి విజయాన్ని నాకు చేకూర్చి మా ప్యానల్ అందరినీ కూడా 12 మందిని నెగ్గించినందుకు మరొకసారి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు ఉన్నటువంటి కస్టమర్లందరికీ కూడా, rajahmundryలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అట్లాగే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఒకరు కావాలి కదా.
కళ్యాణ్ ఇలా వచ్చాయి. రే కళ్యాణ్,
వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, మీరు ఎలా ఎల్లో ఎల్లో. చాలు చాలు, ఓకే ఓకే. పోనీ రెడ్ అవ్వండి, పోనీ రెడ్ అవ్వండి, మీరు రెడ్ అవ్వండి. మేమన్నా అది మళ్ళీ ఆయన వచ్చి మళ్ళీ బీజేపీ.
ప్రతిష్టాకరమైనటువంటి బ్యాంకు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్. ఇంకొక విషయం ఏంటంటే, మన సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా స్టేట్లోనే ఎన్నికలు జరిగినటువంటిది ఈ బ్యాంకు ఎలక్షన్. ఆనాడు మనం జనరల్ ఎలక్షన్లో ఏ విధంగా అయితే వన్ సైడ్గా కొట్టుకుపోయామో, ఈనాడు శంకర్రావు గారి ప్యానల్ కూడా వన్ సైడ్గా ఊహించని విధంగా గెలుపొందడం అందరికీ ఆనందంగా ఉంది.
ఎవరండి?
ఈ రోజున శంకర్రావు గారు ప్రమాణ స్వీకారం చేశారు చైర్మన్గా. వాళ్ళ మెంబర్లు కూడా మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ బ్యాంకు గత జరిగిన 5 ఏళ్ళలో కూడా భ్రష్టు పట్టిపోయింది. ఆ మకిలిని వదిలించి శంకర్రావు గారు కరెక్ట్ అయిన లైన్లో తీసుకొచ్చి అందరికీ కూడా మంచి చేసి డిపాజిట్దారులకి నమ్మకం కలిగేలాగా చేస్తాడనే ఆశాభావం మా అందరిలోనే ఉంది. కాబట్టి సల్లా శంకర్రావు గారిని మేము సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ప్రజలు కూడా వన్ సైడ్ 80% శంకర్రావు పడితే 20% వాళ్ళకి పడింది. ఇంకా దుర్మార్గపు వేషాలు ఏంటంటే వాళ్ళ ప్యానల్ నెంబర్లు వేసి దాని మీద సల్లా శంకర్రావు గారు బెల్ట్ అని పెట్టారంటే మీ శాతకానితనం అది, మీ పిరికితనం అది. పిరికితనం వచ్చి ఏదో మోసం చేసి గెలాలంటే ఏతలు ఉన్నది శాతకాని వాళ్ళు కాదు. ఎన్నో ఎలక్షన్లు చూసాం. నేను 1994 నుంచి ఎలక్షన్ చూస్తున్నాను. వీళ్ళు ఏం చేస్తారో ఊహించే ముందుగానే వేసాం. వాళ్ళ చేతుల్లోంచి అడ్డగోలుగా లాక్కుని బయటపడేసాం. అందు గురించి మీరు ఎన్ని ఎదవేషాలు వేసినా దాన్ని తట్టుకునే శక్తి మా కూటమికి ఉంది. కాబట్టి నేను ముందే చెప్పాను, లాస్ట్ టైంలో మా అబ్బాయికి 70,000 60,000 దాటి ఎలాగొస్తుంది మెజార్టీ అని చెప్పాను. నా గెస్సింగ్ ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వదు. శంకర్రావు గారికి కూడా అదే 60,000 దాటద్దు. ఈ శంకర్రావు గారి బెల్ట్ అని, శంకర్రావు గారి చైర్మన్ అని నమ్మకంతో ఆయనకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
అన్న, నువ్వు ఫోన్ వెనక్కి.
3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మాట్లాడితే 3 రాజధానులు, అమరావతి లేనే లేదు, పోలవరం లేనే లేదు అనే వెర్షన్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పులు ఊపులో దింపినటువంటి ఘనత వైఎస్ఆర్ గవర్నమెంట్. ఆ విధంగానే పోల్చుకుంటే రాష్ట్రంలో ఏదీ లేదు, డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదు. ఇక్కడ మాకు భరత్ గారు, the great Bharatji, ఆయన నాకు చెప్పు తీపించాడు. ఆ చెప్పే గత అయింది చివరికి. చెప్పు నుంచి ఏమీ రాలేదు అతనికి చెప్పా. అందు గురించి ఆయన కూడా నేను ఏదో డెవలప్ చేశాను, డెవలప్ చేశాను అంటే ఏం డెవలప్ చేశాడు? అన్నీ కూడా అతనికి రికార్డింగ్ డ్యాన్సులు బాగా ఇష్టం.
మళ్ళీ వెళ్ళిపోయి సినిమాల్లో కూడా పనికిరాడు. ఉత్తర కుమారుడు పాత్ర పోషించుకోవాలి. అంతకు మించి అతనికి ఎక్కువ గురించి చెప్తే అతను హైలైట్ చేసినాడు అవుతాను తప్ప చెప్పు తీసినోడు చెప్పే గతి అయ్యింది. ఇంకా అతని మీద ఉన్న అవినీతులన్నీ కూడా బయట పెడతాం. ఆ విధంగానే అటు మా రాజుగారు చెప్పండి కింద మిగతా వాళ్ళు ఉంటారు. యథా రాజా తథా ప్రజ. ఈ బ్యాంకు కూడా చాలా అవినీతిమయంలోకి వెళ్ళిపోయిందని చాలా మంది నాకు చెప్పారు. ఏనాడు శంకర్రావు గారు ఈ బ్యాంకు నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఈ 5 ఏళ్ళు ఏ బ్యాంకులో ఈ 5 ఏళ్ళలో నేను ఎప్పుడు కూడా ఈ మెట్టు ఎక్కలేదు నేను. ఎందుకంటే దేనికి ఇంత అవినీతి జరిగిపోయిన బ్యాంకులు దేనికి వెళ్ళాలి? అందు గురించనే మొన్న మేము కూటమి అంతా పట్టుదల పెట్టి ఏమనుకున్నామంటే ఈ అవినీతి ప్రభుత్వం సంబంధించిన సూచి ఏమీ కూడా ఛాయలు కనపడకూడదని అందరం కూడా చాలా కష్టపడి కూటమి అంతా కూడా పనిచేసింది. అందులో కూటమిని కూడా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎవడు మట్టికాడే వర్షంలో అనకుండా ఎన్ని తప్పులు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసాడు తప్పులు, ఆ విధంగానే వీళ్ళు కూడా తప్పులు చేయడానికి ప్రయత్నం చేసి వాళ్ళ ప్యానల్ నెంబర్లు ఏంటి, మా చల్లా శంకర్రావు గారి పేరు రాయడం ఏంటి అంటే ఏమనుకుంటున్నారు వాళ్ళు?
ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి, 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో ప్రజలు ఏ విధంగా నలిగిపోయి నాశనం అయిపోయారో అదే విధంగా ఈరోజు ఆర్యాపురం బ్యాంకుని కూడా వాళ్ళ వారసులు కూడా నాశనం చేశారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కూటమి తరఫున ప్రసారానికి వెళ్తే బాబు అస్సలు ఏ విధమైనది లేదు, శంకర గారి హయాంలో మాకు డివిడెండ్లు వచ్చి చాలా బాగుండేది అది ఇది అని చెప్తుంటే నిజంగా వీళ్ళు ఖాతాదారులను కూడా వదలలేదంటే ఎంత దౌర్భాగ్యంలో చూడండి. అటువంటి దౌర్భాగ్యులకి మంచి బుద్ధి చెప్పిన ఖాతాదారులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖాతాదారులు అందరికీ కూడా ఏం చెప్తున్నామంటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఏ విధమైన సమస్యలున్నా సరే, ఏ విధమైన సహాయం కావాలన్నా సరే పిలిచేస్తే పలికే వ్యక్తి శ్రీ చల్లా శంకర్రావు గారు.
పరమేష్ గారు వైస్ చైర్మన్, తప్పల సురేష్ ప్రకాష్ డైరెక్టర్.
Padala Srinivasarao director, Pilli Shyam Kumar గారు డైరెక్టర్, ఎర్రమోతు ధర్మరాజు గారు డైరెక్టర్, గుడ్డిగ రవికుమార్ కొండలరావు డైరెక్టర్, యాళ్ళ వెంకటరాజు డైరెక్టర్, ముదిగి శ్రీనివాస్ గారు డైరెక్టర్, యనుమల రంగబాబు గారు డైరెక్టర్, సింగంపల్లి వెంకటరామకృష్ణ గారు డైరెక్టర్, నీలపాల సూర్య సత్యనారాయణ గారు డైరెక్టర్. ఈ బ్యాంక్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కొండేటి స్వరాజ్ లక్ష్మి గారు. మాతో ఎంతో అభిమానంగా వచ్చినటువంటి మా బంధువులు, స్నేహితులు, అలాగే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్లందరికీ కూడా, రాజమండ్రిలో ఉన్నటువంటి కూటమి ప్రజలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా కూటమి యొక్క నిర్ణయాన్ని బట్టి మీ అందరూ కూడా 12 మంది నెగ్గడం జరిగింది. ఇప్పుడు మాతో పాటు 31 మంది పోటీ చేయడం జరిగింది. మా 10 మంది కాక ఇంకొక 21 మంది, 30 బయట వాళ్ళు ఇద్దరు. ఈ 31కి 10 మందికి 10 మంది నెగ్గడం జరిగింది. అందరికీ కూడా అత్యధిక మంచి మెజార్టీ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఎట్లాగే అలాగే కాకినాడ నుంచి రామకృష్ణ గారు, మన దివాన్ చెరువు నుంచి ఏమో పండు గారు, ఇలా ఇద్దరు మొత్తం 12 మంది కూడా అఖండ విజయాన్ని చేకూర్చారు ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరూ కూడా. ఈ ఇంత విజయానికి మీ అందరూ కూడా వెనకాల మా ఫుల్గా సపోర్టు ఎన్డీఏ కూటమి, అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. అట్లాగే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి.